నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. పనిచేసే చోట ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. క్రేన్లో చిక్కుకున్న ఒక కార్మికుడిని కువైట్ అగ్నిమాపక సిబ్బంది క్షేమంగా కాపాడారు. కువైట్లో ఒక భారీ ప్రమాదం తప్పింది. నిర్వహణ పనుల్లో భాగంగా వినియోగిస్తూ ఉన్న ఒక భారీ క్రేన్లో సాంకేతిక కారణాల వల్ల ఒక కార్మికుడు గాల్లోనే చిక్కుకుని పోయాడు. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ అధికారులు వెంటనే అక్కడికి అగ్నిమాపక రెస్క్యూ టీం మరియు సిబ్బందిని పంపించడం జరిగింది. వారు వెంటనే రంగంలోకి దిగి చాకచక్యంగా వ్యవహరించి ఆ యొక్క ప్రవాస కార్మికుడిని సురక్షితంగా కిందకు దించారు. ఈ ఘటనలో ప్రవాస కార్మికుడికి ఎలాంటి గాయాలు కాలేదని చెప్పేసి, అతను క్షేమంగా ఉన్నాడని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే అతడు చిక్కుకున్న కేవలం రెండు నిమిషాల్లో మాత్రమే వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ప్రవాస కార్మికుడు ఒక క్రేన్లో ఇలా చిక్కుకుపోయాడని చెప్పేసి అగ్నిమాపక శాఖకు సమాచారం అందడంతో కేవలం రెండు నిమిషాల్లోనే మనం చూసుకుంటే వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క ప్రవాస కార్మికుని కాపాడడం జరిగింది. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి అధికారులు వెల్లడించలేదు. ఏది ఏమైనా సరే కానీ ఫోన్ చేసిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క ప్రవాస కార్మికుడిని కాపాడిన అగ్నిమాపక శాఖ రెస్క్యూ టీంకి, సిబ్బందికి, అగ్నిమాపక శాఖ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.